BHARAT TVకి స్వాగతం, సుస్వాగతం. తిరుపతి జిల్లా నాయుడుపేటలో మేరీ వృద్ధుల ఆశ్రమం 20 సంవత్సరాలు పూర్తి చేసుకుని 21వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంలో భాగంగా Tirupati parliament organising secretary Darla Rajendra మాట్లాడుతూ, బెన్నీ అన్న మీరు ఈ ఆశ్రమం ద్వారా అవ్వాతాతలకు ఆశ్రయం ఇస్తూ వారి బాగోగులను చూడటం అంటే పూర్వజన్మ సుకృతం. అలాగే మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ ఆశ్రమంలో ఉంటున్న అవ్వాతాతలు అందరికీ ఎల్లవేళలా దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సహాయ సహకారాలు అందించాలని, నేను ఎప్పుడూ మీకు ఎలాంటి అవసరం ఉన్నా అండగా ఉంటానని మీ సభాముఖంగా తెలుపుతున్నాను. ఈరోజు 20 వసంతాలను పూర్తి చేసుకుని 21వ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా పండ్లూరు గ్రామానికి చెందిన దూనేపర్తి లక్ష్మమ్మ వర్ధంతి సందర్భంగా తన జ్ఞాపకార్థంగా కుమారుడు లక్ష్మయ్య ఆశ్రమంలో ఆడవాళ్లందరికీ చీరలు పంచిపెట్టి భోజనాలను ఏర్పాటు చేశాడు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు Polukuru Muthyalaiah, Haimavathi, doctor CV Raman degree college AO Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ఉండే ఉంటారు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే పెళ్ళైన వెంటనే తల్లిదండ్రుల్ని వేరే విధంగా చూసే జనరేషన్కి వచ్చేసాం మనము. ఇలాంటి బెన్నీ అన్నగారు మీ అందరికి కూడా ఒక కొడుకులాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక బిడ్డలాగా అనేక విధాలుగా మీకు సర్వీస్ చేసుకుంటూ మీ ఆలనా పాలన కూడా చూస్తూ మీకు 3 పూట్ల మీకు అన్నం పెడుతున్న బెన్నీ అన్నగారికి మరొకసారి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీకు మేము చూస్తూ ఉంటాం, ఎక్కడికి పోయి ఎవరిని కూడా అడగడు, అయ్యా మా ఆశ్రమంకి అన్నం లేదు, మాకు మీరు డొనేట్ చేయండి అని చెప్పి ఎవరిని అడగడు. ఆయన చేసుకున్న పుణ్యం దేవుడు ఆయనకి ఏదో ఒక రూపాన ఈ ఆశ్రమంకి వచ్చే విధంగా ఆయనకి ఆశీర్వదించాడు దేవుడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏ రోజు కూడా అమ్మా, ఏ రోజు కూడా పోస్ట్ పెట్టాడా అన్న? ఏ రోజు లేదు కదా. మీ పెన్షన్లు తీసుకొని ఏమన్నా దాని మీద ఖర్చు పెట్టాడా? అయ్యి లేదు. అంటే ఆయనకి దేవుడిచ్చిన ఆశీర్వాదం. ఏ రోజు కూడా ఎవరిని కూడా నేను చూస్తూ ఉంటాను, F2 కాడకు, తర్వాత రెడ్డి టీ అని కాడకు వస్తాడు, ఒక టీ తాగేసి హ్యాపీగా చిరునవ్వుతూ వెళ్తూ ఉంటాడు. ఆయన వెనక మీకు బొవ్వ పెట్టేవాళ్ళు, మీకు అన్నం పెట్టేవాళ్ళు ఆయన వెనక వస్తూ ఉంటారు. సో మనం ఏంటంటే సహాయం చేయాలి. సహాయం చేసి వదిలేస్తే అది ఏదో ఒక రూపాన మళ్ళీ మనకు తిరిగి సహాయం చేస్తుందని చెప్పి నేను నమ్మా. అదేవిధంగా అన్న కూడా అదే బాటలో పోతూ ఉన్నాడు. 20 ఏళ్లుగా వృద్ధులాశ్రమం పెట్టుకొని ఇంత చక్కగా ఈరోజు బిల్డింగ్లు కానీ ఎన్ని కూడా సొంత ఖర్చులతో సొంత నిధులు ఎవరో ఒకరు ఇస్తారు, కానీ మనకు చేయాలన్న సంకల్పం కావాలి.
అది దృఢంగా ఉంటే ఆటోమేటిక్గా ఫండ్స్ అనేటివి ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి. అన్న, మీరు ఇంకా కూడా ఇంకా ఒక 10 మంది అవ్వలకి తాతలకి అన్నం పెట్టాలని మా వంతు కూడా రానున్న రోజుల్లో బ్రహ్మాండమైన సహాయం మీకు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఈరోజు పొండ్లూరు గ్రామం నుంచి మా బంధువు దోనేపత్తి లక్ష్మమ్మ మా అత్తామి, ఈరోజు ఆయన కుమారుడు లక్ష్మయ్య వాళ్ళ నేను ప్రతి సంవత్సరం చూస్తున్నాను. పొండ్లూరులో మెడికల్ క్యాంప్ పెడతాడు, చాలా గ్రాండ్గా చేస్తాడు తల్లికి. అంటే ఈ జనరేషన్లో కూడా తల్లిదండ్రుల్ని ప్రేమించి వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళు చనిపోయిన రోజు కావచ్చు, పుట్టినరోజు జరుపుకుంటారంటే ఇట్లాంటి లక్ష్మయ్య గారికి మీ అందరి ఆశీర్వాదాలు కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీ అమ్మ చూస్తూ ఉంటుంది స్వర్గం నుంచి, నీకు 100% ఆశీర్వాదాలు ఇస్తుంది. ఈరోజు మీ అమ్మ ఈడ కూర్చో ఉంటుంది, అందరూ కూడా ఈడ అమ్మ వయసు వాళ్ళే ఉన్నారు. 100% మీ అమ్మ నిన్ను ఆశీర్వదిస్తారు.